హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో korrameenu చేప ముక్కలతో fish fry చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అరకిలో korrameenu చేప ముక్కలు తీసుకున్నాను, మజ్జి ముక్కలు మాత్రమే తీసుకున్నాను. వీటిని సాల్ట్ వాటర్లో వేసి కడుక్కున్నాక నార్మల్ వాటర్తో కూడా కడుక్కుని కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, ఒక స్పూను ఆయిలు వేసుకుని ఇవన్నీ ముక్కలకు పట్టించండి బాగా కలిసేంత వరకు. ఇలా బాగా కలుపుకున్నాక అరగంట పక్కకు పెట్టుకోండి. టైం లేకపోతే వెంటనే కూడా చేసుకోవచ్చు. ఇలా బాగా పట్టించినాక పక్కకు పెట్టుకుని ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. ఇందులో కారం యూజ్ చేయట్లేదు, ఎండుమిర్చి కారంతోనే కారం సరిపోతుంది. ఒక 10 ఎండుమిర్చిని వేసుకుని 10 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసిన వేసుకుని చిన్న టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని మూత పెట్టి మధ్య మధ్యలో స్పూన్తో తిప్పుతూ ఫైన్ పౌడర్ చేసుకోండి. వీటిలో వాటర్ ఏమి యూజ్ చేయని అవసరం లేదు. ఇలా తయారు చేసుకున్నది ఒక ప్లేట్లోకి తీసుకున్నాక 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. చిన్న అల్లం ముక్కను కూడా వేసుకుని మూత పెట్టుకుని ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా ఇది పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఒక 6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిలే పడుతుంది ఇందులో. ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని ఇందులో పెట్టుకుని సిమ్లోనే వీటిని వేయించుకోవాలి. ఇలా అన్నీ పెట్టుకున్నాక ఒక సైడ్ కాలినాక రెండో సైడ్కి తిప్పుకోండి. ఈ విధంగా రెండో సైడ్ కూడా సిమ్లోనే వేయించుకోండి. ఇలా పూర్తిగా వేగినాక చెక్ చేసుకోండి. ఈ విధంగా కాలి ఉంటాయి. వీటిని పక్కకు తీసేసుకోండి. ఇదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ముందుగా అల్లము ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకుని, ఆల్రెడీ ఫిష్లోని సాల్ట్ వేసాము, మసాలాలోని కూడా వేసాం కదా, ఇప్పుడు కూరకి సరిపడా సాల్ట్ ఇందులో వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ బాగా వేయించుకోవాలి. ఎంత వేగితే అంత బాగుంటుంది. ఇది బాగా వేగినాక ముందుగా ఎండుమిర్చి ఎల్లుల్లిపాయ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకుని అది కూడా కొంతసేపు వేయించుకోండి. ఇలా ఈ రెండు బాగా వేగినాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ను జాగ్రత్తగా పెట్టుకోండి. కూరను మొత్తం సిమ్లోనే పెట్టే వేయించుకోవాలి.
ఇలా కొంతసేపు వేయించుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఇది ఆల్రెడీ వేయించుకున్న ఫిషే కాబట్టి. రెండో సైడ్కి టర్న్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ మాత్రమే వేయించుకుంటే Fish fry రెడీ అవుతుంది. ఇది గ్రేవీలా వస్తుంది. ఇది రైస్లో వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫిష్తో పాటు. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, korrameenu fish fry ready అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.